BRS సభను జయప్రదం చేయాలి.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్
పోస్టర్ ఆవిష్కరించిన BRS మండల పార్టీ అధ్యక్షుడు సుకినె రాజేశ్వరరావు, దుగ్గొండి ఘంటారావం. ఈ నెల ఇరవై ఏడవ తేదీన రజతోత్సవ సభను జయప్రదం చేయాలని, ఇందుకుగాను మండల కమిటీతో వాల్ పోస్టర్ను ఆవిష్కరించామని BRS మండల పార్టీ అధ్యక్షుడు సుకినె రాజేశ్వరరావు అన్నారు. సోమవారం ఒక ప్రకటనలో ఆయన మాట్లాడుతూ, మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి ఆదేశాల మేరకు గిర్నిబావిలో BRS మండల కమిటీతో పాటుగా గ్రామాల ఇన్ఛార్జీలతో మండల సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని సుకినె అన్నారు. అన్ని గ్రామాల నుండి నాలుగు వేల మందిని రజతోత్సవ సభకు తరలించాలని సుకినె పిలుపునిచ్చారు. గ్రామాల వారీగా సన్నాహక సమావేశాలను గ్రామాల ఇన్ఛార్జీలు చురుగ్గా ఏర్పాటు చేయాలని, అనుకున్న విధంగా నాలుగు వేల మందిని రజతోత్సవ సభకు తరలించే విధంగా నడుం బిగించాలని అధ్యక్షుడు సుకినె రాజేశ్వరరావు BRS నాయకుల్లో, కార్యకర్తల్లో జోష్ను నింపారు. ఈ కార్యక్రమంలో మాజీ market committee chairman Ponnamogili, Naganaboina Tirupati Yadav, Merugu Rambabu, Thotakuri Raju, Kamasetti Prashanth, Kancharakuntla Srinivas Reddy, Gundegari Rangarao, Landi Ramesh, Gundegari Ravikumar, Bhumpalli Rajanikar Reddy, Umesh Reddy, Tirupati Reddy, Ravinder Naik, Mudrakola Sharada Krishna, Gudipalli Janardhan Reddy, Bandi Jagan Mohan, Tummalapalli Mahender పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, పెద్ది సుదర్శన్ గారి నాయకత్వం. జయప్రదం చేయాలి. మే ఇరవై ఏప్రిల్ ఇరవై ఏడున జరిగే రజతోత్సవ మహాసభను జయప్రదం చేయాలి. ఇరవై ఏడున జరిగే రజతోత్సవ మహాసభను. జై తెలంగాణ, జై తెలంగాణ.